Hi friends, welcome to my channel Sukanya Maha creations అండి. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వర్క్ వచ్చేసి మంచి వర్క్ చేశాను నేను. ఫుల్ డిజైన్ అనమాట శారీకి. శారీ వచ్చేసి లైట్ పింకు, ఇది నిండు పింకు, ఇది వచ్చేసి నేరేడు పండు కలర్ అనమాట. చూసారా, ఇది లైట్ పింకు, దీని మీద గోల్డ్ కలర్ వచ్చింది అనమాట బ్లౌజ్. వర్క్ ఈ లైట్ పింక్ తో వేస్తే కనిపించదని చెప్పేసి నేను హాఫ్ పట్టు తీసుకున్నాను. హాఫ్ పట్టు హాఫ్ పట్టు తీసుకొని ఈ డిజైన్ వేసాను. వర్క్ చూసారా ఎంత బాగా వచ్చిందో, ఫుల్ వర్క్ అనమాట. వర్క్ వేయడమేమో చూడండి, స్టోన్స్ ఎలా అంటియాల్సి వచ్చిందో అసలు. టూ అవర్స్ స్టోన్స్ అంటియడానికే టైం పట్టిద్ది వర్క్ ఏమో కానీ వన్ డే ఫుల్ డే పట్టింది అనమాట ఈ వర్క్ వేయడానికి నాకు టైం. కానీ నీట్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. పెద్ద మిషన్ మీద కదా వర్క్ చాలా నీట్గా వస్తున్నాయి అనమాట. ఫ్రంట్ నెక్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎంత టైం పట్టిద్ది ఏంటి అని అడుగుతున్నారు. ఇది పెద్ద మిషన్ మీద అయితే ఫుల్ వన్ డే పట్టింది. నేనైతే టైం ఉండిద్ది అనమాట, స్లోగా పెట్టుకోవచ్చు, స్పీడ్గా పెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గా పెట్టుకున్నాను. స్పీడ్గా పెట్టేసరికి థ్రెడ్ అనేది తెగిపోయిద్ది. థ్రెడ్ తెగిపోవడం వల్ల వర్క్ అనేది డిస్టర్బ్ అయ్యిద్ది. మనం వేరే వర్క్ చేసుకో వేరే స్టిచ్చింగ్ ఏదైనా చేసుకోవాలంటే మనం కొంచెం స్లోగా పెట్టుకుంటేనే థ్రెడ్ తెగకుండా వర్క్ రన్నింగ్ అవుతా ఉండిద్ది. పదిగుకులు థ్రెడ్ తెగడం వల్ల మనకి టైం అనేది వేస్ట్ అయిపోయిద్ది అనమాట, వేస్ట్ అయిపోయిద్ది. ఇంకొక శారీ వచ్చేసి చాలా సింపుల్ డిజైన్, కానీ శారీలో బ్లౌజే వేసాను నేను వర్క్. శారీ వచ్చేసి ఇది క్రీమ్ కలర్, క్రీమ్ అను పింక్ అనమాట. క్రీమ్ కలర్ అను పింక్ కలర్. నేను దీంట్లో బ్లౌజ్ మీదే వేసాను, ప్లెయిన్ బ్లౌజ్ మీద వేయలేదు వర్క్. అన్ని ప్లెయిన్ బ్లౌజులు అవుతున్నాయి, శారీలో బ్లౌజులు వేస్ట్ అవుతున్నాయి అని అంటున్నారు కస్టమర్స్ వచ్చేసి. అందుకని చెప్పేసి దీని మీద డిజైన్ చేశాను. కానీ దీని మీద కూడా మిర్రర్ వర్క్తో చాలా నీట్గా వచ్చింది వర్క్. చూడండి ఎంత బాగా వచ్చిందో వర్క్, చాలా నీట్గా వచ్చింది. ఇదైతే హాఫ్ డేనే పట్టింది అనమాట. ఫుల్ డే అయితే అది పట్టింది, హాఫ్ డే అయితే ఇది పట్టింది అనమాట. చుట్టూ మిర్రర్ వర్క్ వచ్చింది చూడండి. ఎన్ని వాష్లు చేసినా థ్రెడ్ ఇలానే ఉండిద్ది. ఫ్రంట్ నెక్ కూడా చూడు ఎంత బాగా వచ్చిందో.
కొత్తగా మిషన్ వర్క్ వేసేవాళ్ళు థ్రెడ్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అనని టెన్షన్ లేకుండా శారీలో ఖచ్చితంగా మెయిన్ కలర్ ఉండిద్ది. ఇప్పుడు శారీ ఇది వచ్చేసింది అనమాట. మెయిన్ కలరు క్రీమ్ కలర్, దీంట్లో మెయిన్ కలరు. నెక్స్ట్ పింక్ కలరే బ్లౌజు. పింక్ కలర్ మీద పింక్ కలర్ వేయలేము కాబట్టి మనం ఏం తీసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి గోల్డ్. గోల్డ్ తీసుకుంటాం. గోల్డ్ క్రీము ఎలా ఉంది మీకు కాంబినేషను? గోల్డ్ క్రీము దగ్గర దగ్గరగా ఒకటే ఉంది. దగ్గర దగ్గరగా ఒకటే ఉన్నప్పుడు ఆ వర్క్ ఎలా కనిపిస్తుందండి, కనిపించదు కదా అంటారు. కానీ నేను చూడండి ఎలా వేసాను ఈ డిజైన్తో. మధ్య మధ్యలో గ్రీన్ కలర్ ఇక్కడ లీవ్స్ మధ్యలో యాడ్ చేశాను. మిర్రర్కి వచ్చేసి హైలైట్ చేశాను, క్రీమ్ కలర్ హై హైలైట్ చేశాను. ఇక్కడ గోల్డ్ కలర్ ఫ్లవర్కి ఇచ్చాను అనమాట. దానికి దీనికి డిఫరెంట్గా చూడండి, gold colour gold colour cream colour highlight చేసేసరికి బ్లౌజ్కి ఎంత లుక్ వచ్చింది అనమాట. ఇది థ్రెడ్స్కి హ్యాంగింగ్స్ పెట్టుకోకుండా నేను ఇలా థ్రెడ్స్ క్లాత్ ఇట్లా మిగిలితే దారాలతో ఇట్లా వేసేసాను అనమాట. నేను ఈ బ్లౌజ్ వర్క్ కలర్స్ ఎలా తీసుకోవాలి ఏంటి అంటే, మెయిన్ కలర్ ఏంటా అని అది హైలైట్ చేయండి. తర్వాత డల్ కలర్ వచ్చేసి గ్రీన్ కానీ లీవ్స్కి ఫ్లవర్స్కి వచ్చేసి ఇది యూజ్ చేస్తే బాగుండిద్ది. మనం మెయిన్ కలర్ హైలైట్ చేస్తా అదర్ కలర్స్ డల్ చేస్తా తీసుకుంటే బ్లౌజ్ లుక్ బాగుంటుంది. దీంట్లో కూడా అంతే, మెయిన్ కలర్ పింక్ అనమాట, లైట్ పింక్. ఇందా చూపించిన శారీలో మెయిన్ కలర్ వచ్చేసి పింక్, గోల్డ్ కలర్ ఉంది. గోల్డ్ కలర్ వచ్చేసి నేను లీవ్స్కి వేసాను అనమాట. ఆ లీవ్స్కి వాళ్ళు ఏమంటున్నారు, మగ్గం వర్క్ లాగా స్టోన్స్ కావాలండి. మాకు స్టోన్స్ అంటించడానికే టూ అవర్స్ పడుతుంది, మెడలు నొప్పి వస్తున్నాయండి, స్టోన్స్ ఉండవు ఉండవు అని చెప్తున్న ప్రతి ఒక్క కస్టమర్ స్టోన్స్ అడుగుతారు. ఇవేం మేము గ్యారెంటీ ఇవ్వలేం. నాకు జరిగిన అనుభవాలు అయితే ఒక ఆమె అయితే స్టోన్స్ పెట్ట దానికి గ్యారెంటీ అడిగింది, ఎన్నాళ్ళు ఉంటాయి మీ స్టోన్స్ అని చెప్పేసి. ఏ ఎన్ని రోజులు ఉంటాయండి, వాష్ చేస్తే పోతాయి అని చెప్తే, వాష్ చేస్తే పోయినప్పుడు స్టోన్స్ ఎందుకు, సరే స్టోన్స్ పెట్టించుకోవద్దు, స్టోన్స్ పెట్టించుకున్నప్పుడు బ్లౌజ్ ఎందుకు, అన్నీ మీరే చెప్తే మేమేం చేస్తాం చెప్పండి. మనిషికే గ్యారంటీ లేదు రేపో మాపో అని చెప్పేసి. స్టోన్స్ గ్యారంటీ అడిగారు ఒక కస్టమర్ వచ్చేసి. నాకు ఈ మంత్లో స్టోన్స్ దగ్గరే కస్టమర్స్ వెనక్కి కూడా వెళ్ళారు. మీరు గ్యారంటీ ఇస్తారా స్టోన్స్ పోకుండా? అలా ఎలా గ్యారంటీ ఇస్తామండి? థ్రెడ్ వర్క్కి అయితే గ్యారంటీ ఇస్తాము. థ్రెడ్ వర్క్ నీట్గా ఇచ్చే బాధ్యత మాది, వర్క్ చేసి బ్లౌజ్ మీ చేతుల్లో పెట్టే బాధ్యత మాది. నేను అదే చెప్తున్నాను, ప్రతి ఒక్క కస్టమర్కి అదే చెప్తున్నాను. స్టోన్స్తో మా సంబంధం లేదు. మిమ్మల్ని మెప్పించడానికి, మీకు బాగుండాలని అనిపించడానికి మేము స్టోన్స్ అనేది యాడ్ చేస్తామన్నమాట. ఇప్పుడు సరే స్టోన్స్ మీ ఓకే వద్దు. ఇలా లైట్గా పూసలు ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్కి చూడండి, నేను అనేది ఇది ఎన్ని వాష్లు చేసినా ఇదేంది. ఇది వచ్చేసి లీ జెర్రీ థ్రెడ్ వాడాను. ఇది వచ్చేసి లీవ్స్కి గ్రీన్. ఇది ఈ శారీ మీద బ్లౌజ్ కాదు, వేరే శారీ మీద బ్లౌజు. కానీ త్రీ ఫోర్ అలా యూజ్ చేయొచ్చు అనమాట. పూసలు కుట్టాను సన్నవి, ఎన్ని వాషులకి పోలేదు. మనం చేత్తో స్టిచ్చింగ్ చేసింది అయితేనే ఉండిద్ది. ఈ స్టోన్ అనేది ఏం చేస్తాము, స్టిచ్చింగ్ చేయలేము. ఏదో క్రియేటివిటీ కోసం, కళ్ళకు ఆకర్షించడానికి కోసం మాత్రమే ఇది మనము అంటిస్తాం. నేను ఇంతసేపు ఎందుకు చెప్తున్నానంటే అంతగా ఇసుకిచ్చారు కస్టమర్స్ ఈ మంత్లో అయితే. స్టోన్స్ స్టోన్స్ మెరవాలి మెరవాలని. అలాంటి వాళ్ళు ఏంటంటే మగ్గం వర్క్కి వెళ్ళిపోండి. హంచంగా స్టోన్స్ కావాలన్నోళ్ళు వాళ్ళు జిగేలు జిగేలమంటూ స్టోన్స్ బాగా వేసి కుడతారు. నార్మల్గా కావాలి మాకు, న్యాచురల్గా ఉండాలి, ఏ సింపుల్గా ఉంటే చాలన్న వాళ్ళు మాత్రమే వీటికి వెళ్ళండి. చాలా బాగుంటాయి వర్క్స్, చాలా నీట్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు మగ్గం వర్క్ ప్రైజ్ పెట్టలేరు, అందరూ అందరూ పెట్టలేరు అని కాదు, కొందరు ఉంటారు మగ్గం వర్క్ స్టైల్లో కావాలన్న వాళ్ళు మగ్గం వర్క్లో స్టోన్స్ బాగా హైలైట్ చేస్తారనమాట. అవన్నీ పూసలు స్టోన్స్ కాబట్టి ఇంకెందుకులే అండి గొడవ, మగ్గ స్టోన్స్ గురించి అయితే వదిలేసేద్దాం. నేను వేసుకున్న హ్యాండ్కి అయితే ఇట్లా ఇట్లా వచ్చేసి అయితే స్టోన్స్ ప్రాబ్లమ్స్ ఏముండవు. ఎన్ని వాష్లు చేసినా ఇది ఫోర్ ఇయర్స్ అవుతుంది బ్లౌజ్ తీసుకొని, వా ఎన్ని ఇయర్స్ అవుతుందో ఇట్లానే ఉండిద్ది వర్క్. వర్క్కు మాత్రం మేము గ్యారెంటీ ఇస్తాం. అది నేను చెప్పదలుచుకుంది. నా వర్క్స్ కనుక నచ్చితే చిన్న కామెంట్ పెట్టండి, ఎక్కడికైనా పంపిస్తాను. లైక్ ఒక చిన్న లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకొకరికి యూజ్ అవుతుంది, వాళ్ళ కస్టమర్కి వాళ్ళు ఏం చెప్పాలో కూడా అర్థమవుతుంది ఈ వీడియోని చూసి. ఈ నా అనుభవం ప్రకారం అయితే నాకు జరిగిన సిచ్యువేషన్లో అయితే చాలామంది కూడా ఈ స్టోన్స్ దగ్గర ఇలానే మాట మాట అంటే వద్దండి ఇట్లా మాకు స్టోన్స్ అనేది పోవడం మటుకు ఖాయం, వన్ మంత్కైనా టూ మంత్స్కైనా కొన్ని పోతాయి కొన్ని ఉంటాయి, మేము గ్యారెంటీ ఇవ్వలేదంటే మాకు వర్కే వద్దని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అందుకని నేను చెప్పాల్సి వచ్చిందనమాట. ఈ వర్క్ అంటించేటప్పుడు ఎంత నేను ఒక వీడియో తీసి పెడతాను, ఎన్ని అవర్స్ పట్టిద్ది, టూ అవర్స్ పట్టిద్ది. సింపుల్ వర్క్స్ అయితే పది నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో అయిపోద్ది. ఇలా ఫుల్ వర్క్ వచ్చిన వాళ్ళు అసలు ఫుల్గా అంటిస్తా కూర్చోవాలి. అది ఎంతసేపు అయితే వేసిందో దానిలో సగం వరకు ఈ స్టోన్స్ వేయడానికే అని అనిపించింది మాకు. మేమేం చేస్తాము, వేరే వాళ్ళకి ఇవ్వాలి స్టోన్స్ అంటించడానికి. మేము స్టిచ్చింగ్ చేసుకోవాలిగా, మరి ఇది వర్క్ వేసిన తర్వాత మేము ఏదో ఒక మనిషిని పెట్టుకొని వేసుకోవాలి. వాళ్ళు ఒక ఒక బ్లౌజ్కి వచ్చేసి ఎంతో కొంత ఛార్జ్ చేస్తారు, వర్క్ని బట్టి ఛార్జ్ చేస్తారు, ఊరికే ఏమయ్యారు.
మళ్ళీ మేము స్టోన్స్కి మనీ అడగము, స్టోన్స్ అతికిచ్చినందుకు మనీ అడగము. మాకు ఇంత లాస్ వచ్చినా కానీ ఒక్కొక్క కస్టమర్స్కి అర్థం కావట్లేదు. అర్థం చేసుకోండి, వర్క్ చేసే వాళ్ళంటే మామూలు విషయం కాదు. మేము ఎంతో సఫర్ చేసే మీకోసం, మిమ్మల్ని మెప్పించడానికి కోసం మేము కృషి చేస్తాం అన్నమాట. చిన్న లైక్ కొట్టి వెళ్ళండి. Thank you. Works కనుక నచ్చితే కామెంట్ పెట్టండి.